విత్తనం నాటారు, నాటి ఎన్ని రోజులకి ఇది వాడారు?
ఇది లెక్క అయితే రెండు సార్లు వాడాలండి, మేము ఒకసారి వాడాము.
ఒకసారి ఏ ఏ టైంలో వాడారు?
ఇది మేము పూత వచ్చే టైంలో వాడాము.
పూత వచ్చే టైంలో.
మాకు ముందర తెలవలేదు.
ఉమ్.
తర్వాత ఒక రైతు మా పక్క అమ్మటాయని చెబితే వచ్చి కొట్టాం.
ఉమ్.
ఆ నుంచి పూత బాగా మళ్ళీ పూతల్లే బాగుంది.
ఉమ్.
పిందెలు కానీ అనుగొమ్మలు కానీ గ్రోత్ బాగుంది.
ఉమ్. ఓకే ఓకే.
మా తమలపాకు తోటల్లి బాగుంది చేను.
ఉమ్. మెత్తగా వచ్చింది.
రేపు కోసిన దాకా పచ్చగానే ఉంది చేను.
ఉమ్, ఉమ్,
ఇది తొందరగా తిరగమారల
ఉమ్.
తిరగమారటం కానీ అయ్యేవి.
బాగుంది.
ఎంత వచ్చింది దిగుబడి?
పది గంటల కాడికి వచ్చింది.
పది క్వింటాలు.
ఎకరానికి పది కాడికి వచ్చింది.
అచ్చా అచ్చా. మీకు మీ ఏమన్నా దీని ద్వారా కొత్తదనం ఏమైనా తెలిసిందంటే పాతి వరకు దానికి ఇప్పుడు దానికి?
కొత్త అది వరకు ఊరనే పంట ఇదల్లి తెగులల్లి వచ్చి జారిపోయేదండి.
ఉమ్.
ఇది కొట్టినాక చెట్టు పచ్చదనం, చివరికి పచ్చి పచ్చి చెట్లే పీకాం.
తెగులు అనేది రాలేదు.
రాలా బాగుంది అది.
ఆ, తర్వాత పెట్టుబడిగా మీరు ఎంత పెట్టుబడి పెట్టారు ఏంటి ఇదివరకు పెట్టుబడికి ఇప్పుడు?
పెట్టుబడికి ఇదివరకు పెట్టుబడికి ఈ మందుకి చాలా తేడా ఉందండి.
ఉమ్.
అది వరకు పెరుగుదల కానీ అదే కొట్టాము.
ఉమ్.
మాకు ఇది కొట్టినాక మేము బాగా పడింది.
మినుములో పిండి కూడా వేయలేదు అసలు మేము.
పిండి కూడా వేయలేదు, బాగుంది.
ఉమ్. తిండి కూడా వేయలేదు.
వేయలే అసలు.
ఉమ్.
ప్రతి సంవత్సరం పిండిలో పిండి వేస్తాం.
సో మాకు చివరి మాకు పూత వచ్చే టైంలో ఇది దొరికింది.
ఉమ్.
లేకపోతే ఇంకో దెబ్బ కొట్టాల్సింది.
ఉమ్.
కొడితే ఇంకా బాగుండేది రిజల్ట్.
ఉమ్. ఉమ్.
ఒకసారి కొట్టాము, కొట్టినా బాగుంది.
సరే. ఉమ్, మీకు మొత్తానికి బాగుంది అనిపిస్తుంది గింజ క్వాలిటీ కానీ.
బాగుంది ఇప్పుడు.